హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో 4 ముఖ్యమైన కంపెనీలు అయితే జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో వాటి గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇందులో ఫస్ట్ కంపెనీ చూస్తే అపోలో టైర్స్లో అయితే మీకు జాబ్స్ అయితే ఉన్నాయి. సో వీళ్ళు డిప్లొమా వాళ్ళకి, అలాగే డిగ్రీ వాళ్ళకి ఇలా కొన్ని క్వాలిఫికేషన్కి సపరేట్గా అయితే చెప్పున్నారు. అలాగే టీవీఎస్ ట్రైనింగ్ సర్వీస్ అయితే మీకు 2 రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి NSలో ఉన్నాయి, ఇంకోటి వచ్చి వేరే కంపెనీలు అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చి మీకు అతిపెద్ద కంపెనీ అయిన unicharm కంపెనీలు అయితే మీకు జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఎవరిని తీసుకుంటారు, మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ అయితే నేను ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే వీడియో కొంచెం లెంత్ ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే unicharm వాళ్ళు ఎక్కువ ఇచ్చి చెప్పున్నారు డీటెయిల్స్. సో అవన్నీ అయితే మీకు వీడియో కవర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే 10th below 10th పైన చూసే వాళ్ళకైతే జాబ్ అంటే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైతే జాబ్ కోసం చూసే వాళ్ళకైతే unicharm అనేది బాగా పనిచేస్తుంది. అలాగే అపోలో టైర్స్ అనేది చాలా పెద్ద కంపెనీ, మీకు తెలిసిందే. సో అందులో జాబ్ కావాలంటున్న వాళ్ళైతే మీకు జాబ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? ప్రస్తుతానికైతే మీకు న్యాప్స్లు అయితే ఇవ్వడమే జరుగుతుంది. తద్వారా మీకు ఆర్న్ చేసే అవకాశం ఉంటుంది. అది తర్వాత అనమాట, ఇప్పుడు కాదు. అలాగే టీవీఎస్ ట్రైనింగ్లో మీకు NS కంపెనీలో, అలాగే టీవీఎస్ సంబంధించిన దాంట్లో అంటే గుమ్మిడిపూండి ఏరియాలో అయితే ఒక కంపెనీలో అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ గురించి మీకు తెలియాలంటే సో మీరు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. చాలామంది వీడియోని స్కిప్ చేసి చూస్తున్నారు, అది మీకు అర్థం కావట్లేదు. ఓకే, నేను చెప్పిన పాయింట్లే మళ్ళీ మీరు నన్ను కామెంట్ చేస్తున్నారు. ఓకేనా? అలా చేయకండి. ఒక 10 నిమిషాల పాటు టైం స్పెండ్ చేసి ఓపిక చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. అలాగే ఈ వీడియో ముందైతే మార్నింగ్ 7 గంటలకైతే నేను ఫేక్ సర్టిఫికేట్ ద్వారా అయితే మనం జాబ్ కొనొచ్చా, జాబ్ జాయిన్ అవ్వచ్చా, సో చేరితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఒక క్లారిటీ వీడియో అయితే మీకు చేశాను అనమాట. ఓకేనా? లాస్ట్ మంత్లో అది ఒక ఇష్యూ జరిగిందంట, ఆ విషయం నాకు తెలియదు. ఫ్రెండ్స్ చెప్పడం వల్ల నేను దాని గురించి గ్యాదర్ చేసి, సో ఇంతకు ముందు కూడా నేను కొన్ని విషయాలు ఫేస్ చేశాను అనమాట. అదంతా దృష్టిలో పెట్టుకుని అయితే మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ లాగైతే వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకుండా కావాలంటే చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఈరోజు మార్నింగ్ అయితే వచ్చిందనమాట. సో ఓకేనా? ఆ తర్వాత వచ్చి ఇప్పుడు చేసే ఈ వీడియోలో ఏంటంటే, సో ఇది ఈరోజు డేట్ సెకండ్ కదా, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఇంకా 3 డేస్ వరకు అయితే మనకు ఇంటర్వ్యూస్ ఉన్నాయన్నమాట. సో వాటికి గురించి అయితే వీడియోలో చూద్దాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా అయితే మన ఛానల్ని చూస్తూ ఉన్నారు, అది నాకు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి, నాకు కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతాను. అది కాకుండా వ్యూస్ నాటివి అసలు రావడం లేదు. ఇంతకు ముందన్న ఒక 10 డేస్ బ్యాక్ ఒక 1K, ఒక 1.2K అలా వచ్చేటివి. ఇప్పుడు కనీసం 2 డేస్ అయినా కానీ ఒక 600 కూడా దాటట్లేదు.
సో ఛానల్ రీచ్ అనేది పడిపోతుంది అనమాట. నేను కష్టపడి చేసి కానీ వేస్ట్, ఓకేనా? అలా చేసినందుకు యూట్యూబ్ నేను చేసి వేస్ట్ అనమాట. నాకు చేయాలనిపించట్లేదు. సో కొంచెం అర్థం చేసుకొని నన్ను కొంచెం పుషప్ చేయండి. మొదటగా అపోలో టైర్స్లో ఏమన్నా చూద్దాం. Apollo Tyres Limited, we are hiring at Andhra Pradesh, NAPS trainee. అలాగే కింద కొన్ని వివరాలు చూద్దాం. ఇక్కడ చూస్తే left side walk in interview, position NAPS, gender వచ్చి మేల్స్ అలాగే ఫీమేల్స్ ఇద్దరికి. ఏజ్ లిమిట్ వచ్చి 18 to 23 years వరకు ఉండొచ్చు. నెక్స్ట్ కేటగిరీ చూద్దాం. ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, ఓకేనా? ఎనీ తీసుకుంటారు, కానీ ఓన్లీ పాస్ అవుట్ క్యాండిడేట్స్ మాత్రమే చెప్తున్నారు స్పెషల్గా, దాన్ని గుర్తించగలరు. ఇంకా ఇటుపక్క చూద్దాం. ఇక్కడ చూస్తే ఐటీఐ వాళ్ళకి వచ్చి ఫస్ట్ ఇయర్ చూస్తే స్టైపెండ్ వచ్చి 15,500 ప్లస్ అటెండెన్స్ బోనస్ అనేది మీకు ఇంక్లూడ్ అయి ఉంటుంది. అలాగే రివార్డ్స్ వచ్చి మీకు 1000 వరకు అయితే యాడ్ అవుతాయి. అలాగే రిలేషన్ రివార్డ్ వచ్చి 7500 నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కూడా వన్స్ ఇన్ 6 మంత్స్కి, ఓకేనా? అలాగే సెకండ్ ఇయర్లో వచ్చి మీకు స్టైపెండ్ వచ్చి 16,000 చేస్తారు, ప్లస్ మీకు అటెండెన్స్ బోనస్ అనేది ఉంటుంది. దీనికి వచ్చి 1500 దాకా, సారీ, 1050 వరకు అయితే ఇస్తారు. అలాగే రిలేషన్ రివార్డ్ వచ్చి మీకు 10,000 వరకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది కూడా వన్స్ ఇన్ 6 మంత్స్కి ఒకసారి, అంటే సెకండ్ ఇయర్లో 6 మంత్స్ మీరు కంటిన్యూ అవ్వాలి, అప్పుడు అయితే ఇస్తారు. నెక్స్ట్ థర్డ్ ఇయర్ చూద్దాం. స్టైపెండ్ వచ్చి మీకు 70K ఇస్తారు, ప్లస్ మీకు అటెండెన్స్ బోనస్ అయితే ఇస్తారు 1100. అలాగే మీకు రిలేషన్ రివార్డ్స్ వచ్చి మీకు 12,500 ఇస్తామంటున్నారు వన్స్ ఇన్ 6 మంత్స్. అది కూడా థర్డ్ ఇయర్లో మీరు 6 మంత్స్ కంటిన్యూగా చేస్తే మీకు ఇది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ డిగ్రీ వాళ్ళకి ఏమి ఇస్తారో చూద్దాం. ఇందులో నెక్స్ట్ డిప్లొమా వాళ్ళకి అలాగే డిగ్రీ వాళ్ళకి ఏమేమి ఇస్తారో చూద్దాం. వీళ్ళకి వచ్చి ఫస్ట్ ఇయర్ వచ్చి స్టైపెండ్ వచ్చి 16,500 ప్లస్ అటెండెన్స్ రివార్డ్ అయితే ఇస్తారు 1000 rupees. And relation reward వచ్చి మీకు 7500 once in 6 months, same అనమాట. కాకపోతే మీకు శాలరీ మాత్రం మారుతుంది. అలాగే సెకండ్ ఇయర్లో చూద్దాం. స్టైపెండ్ వచ్చి మీకు 17K, అలాగే మీకు అటెండెన్స్ బోనస్ అయితే ఉంటుంది 1050. అలాగే రిలేషన్ రివార్డ్ వచ్చి మీకు 10,000 అయితే ఇస్తారు 6 మంత్స్కి ఒకసారి. అలాగే థర్డ్ ఇయర్లో వచ్చి స్టైపెండ్ వచ్చి మీకు 18K ఇస్తామన్నారు శాలరీ, ఇది ఒక మంచి విషయం. అలాగే అటెండెన్స్ బోనస్ వచ్చి మీకు 1100 దాకా ఉంటుంది. రిలేషన్ రివార్డ్ వచ్చి మీకు 12,500 దాకా అయితే ఉంటుందన్నమాట. అది కూడా వన్స్ ఇన్ 6 మంత్స్కి. సో జాగ్రత్తగా వినండి, ఎవరైతే డిగ్రీ, డిప్లొమా, IT వాళ్ళైతే జాబ్ కోసం చూస్తున్నారో మంచి శాలరీ కూడా దీనిలో అయితే ఉందన్నమాట. దీని అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇందులో ఇంకా లాస్ట్ చూస్తే ఇక్కడ చూడొచ్చు, అదర్ బెనిఫిట్స్ చూస్తే మీకు యూనిఫామ్ అండ్ షూ ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. అలాగే subsidized canteen and transport facility ఉంటుంది. అలాగే హాస్టల్ వచ్చి ఫస్ట్ 3 మంత్స్ ఫ్రీ అంటున్నారు.
ఆ తర్వాత ఫోర్త్ మంత్ నుంచి ఆన్వర్డ్స్ సబ్సిడైజ్డ్ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. అంటే సబ్సిడైజ్డ్ అంటే ఫ్రెండ్స్, మీకు హాస్టల్కి ఫుడ్కి అయ్యే ఖర్చులో కొంత భాగం అనేది డిస్కౌంట్ ఇస్తారు, కొంత భాగం అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అది ఎంత ఏందనేది ఇక్కడ చెప్పలేదు, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడైతే తెలుసుకోగలరు. అలాగే చూడొచ్చు, అపోలో టైర్స్ లిమిటెడ్, చిన్నపాండూరు విలేజ్, వరదయ్యపాలెం మండలం, near Sri City, Andhra Pradesh. Next contact number చూద్దాం. 9150015264. అలాగే 9677763779కి అయితే మీరు కాల్ చేసి వివరాలను కనుకైతే వెళ్ళొచ్చు. వీలైతే ఈరోజు వెళ్ళకైతే ట్రై చేయండి. Friends, next TVS training and సర్వీస్లో జాబ్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. We are hiring NAPS trainee. Next eligibility చూద్దాం. ఎలిజిబిలిటీలో డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ, ఓకేనా? పాసు లేదా వన్ ఎరియర్ ఉన్నా కానీ పర్వాలేదు. 21, 22, 23, 24, 25, 5 years pass అయితే అయిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ. మీకు స్టైపెండ్ చూస్తే 14,000 to 16,400 వరకు చెప్తున్నారు టేక్ హోమ్. అలాగే ఏజ్ వచ్చి 18 to 25 years వరకు ఉండొచ్చు. 8 అవర్స్ ఓన్లీ డ్యూటీ అని చెప్తున్నారు. అలాగే బెనిఫిట్స్ చూస్తే వన్ మంత్ మీకు ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. అలాగే ఫ్రీ ఫుడ్ ఉంటుంది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అలాగే ఫ్రీ యూనిఫామ్, అలాగే షూ అనేది ఇస్తుంది. ఇది మామూలే. అలాగే మీకు ఓటీ అండ్ షిఫ్ట్ అలవెన్స్ మీకు అందుబాటులో ఉంటుంది. లొకేషన్ శ్రీ సిటీ, తడ, నెల్లూరు డిస్టిక్, ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ కాబట్టి తిరుపతి డిస్టిక్. సో ఇంతకీ జాబ్స్ ఎక్కడ అంటారా? ఇక్కడ చూడొచ్చు, NS ఇన్స్ట్రుమెంట్స్ ఇండియా అని ఉంది కదా, సో అక్కడ అనమాట, ఓకేనా? నెక్స్ట్ కింద చూస్తే ఫోన్ నెంబర్స్ 9150015264, ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. టీవీఎస్ ట్రైనింగ్ అండ్ సర్వీస్లో మరొక జాబ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూద్దాం. We are hiring on roll Japanese MNC, Sri City. Eligibility చూద్దాం. Diploma, ITI, BTech, 4 years వరకు ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుందంటున్నారు ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో. అలాగే CNC head treatment assembly experience added advantage. 18 to 27 years వరకు ఏజ్ ఉండొచ్చు. అలాగే ఓన్లీ మెకానికల్ వాళ్ళే కావాలి. ఇంకా జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్, ఫీమేల్స్కి అయితే లేదు, గమనించగలరు. నెక్స్ట్ శాలరీ చూద్దాం. బెస్ట్ ఇన్ ఇండస్ట్రీ అంటున్నారు. Salary will be decided after interview. Benefits చూద్దాం. ట్రాన్స్పోర్ట్ వచ్చి గుమ్మిడిపూండికి, తడ, సూళ్లూరుపేటకి దాకా ఉంటుంది. ఫుడ్ ఫ్రీ అంటున్నారు. యూనిఫామ్, షూ ఫ్రీ అంటున్నారు. అలాగే మీకు ఇయర్లీ బోనస్ ఉంటుంది. అలాగే ఇయర్లీ ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయని చెప్తున్నారు. మరిన్ని వివరాల కోసం walk in interviews 4/9/2025, TVS Training and Services, Tada, beside Honda showroom. Send me your resume, 9789937944. ఓకేనా ఫ్రెండ్స్? తడలో హోండా బైక్ షోరూమ్ ఉంది కదా, టూ వీలర్ షోరూమ్, ఆ నుంచి కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్లో అయితే ఉంటుందన్నమాట. మీకు ఆపోజిట్ ఎస్ఆర్టీ ఆఫీస్ అయితే ఉంటుందన్నమాట, గమనించండి. Near by big stay.
ఇంకా ఫ్రెండ్స్, లాస్ట్ వన్ చూద్దాం. Walk in interview for freshers and trainee operator positions on roll. Dates 2nd, 3rd, 4th September 2025, morning 9 నుంచి ఆఫ్టర్నూన్ 1 PM వరకు అయితే జరుపుతారు. అడ్రస్ చూడొచ్చు, Unicharm India Private Limited, Sri City, Andhra Pradesh. Friends, ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. దయచేసి క్లియర్గా అయితే చూడండి వీడియోని. Dear aspirants, greetings from Unicharm India Private Limited. We are hiring 10 numbers production trainee operators for our manufacturing facility at Sri City, Andhra Pradesh. Next చూద్దాం జాబ్ డీటెయిల్స్. ఇంటర్వ్యూ డేట్ వచ్చి 2nd, 3rd, 4th September 25. ఇంకోటి వచ్చి టైం వచ్చి 8 AM నుంచి 1 PM వరకు. వెన్యూ అండ్ వర్క్ లొకేషన్ వచ్చి Unicharm India Private Limited, 5100 Central Expressway, Chilamathur, Sri City, Andhra Pradesh 517646. Friends, ఇది చాలా ఈజీ అయితే అడ్రస్ అనమాట. సో జీరో పాయింట్ దాటిన తర్వాత, కోబెల్కో సర్కిల్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చారంటే మీకు లెఫ్ట్లో అయితే ఉంటుందన్నమాట, ఐసాన్ కంపెనీ దొరకంగానే. ఓకేనా? కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను, పాత వాళ్ళకైతే నో ప్రాబ్లం. శాలరీ ప్యాకేజ్ చూద్దాం. IT operator training వచ్చి CTC 70,500 చెప్తున్నారు పర్ మంత్కి. అలాగే గ్రాస్ వచ్చి మీకు 14,088 చెప్తున్నారు పర్ మంత్కి, అంటే కట్ అయిపోగా మీకు వచ్చే అమౌంట్ అనమాట. అలాగే మీకు టేక్ హోమ్ వచ్చి మీకు 13,380 చెప్తున్నారు పర్ మంత్కి. అలాగే మీకు అటెండెన్స్ బోనస్ వచ్చి మీకు 1000 రూపీస్ ఉంటుంది పర్ మంత్కి. అలాగే free food and AC transport అనేది మీకు ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ డిప్లొమా చూద్దాం. డిప్లొమా ఆపరేటర్ ట్రైనీ CTC వచ్చి మీకు 21,677 రూపీస్ అయితే పర్ మంత్కి ఇస్తారు. ఇందులో మీకు గ్రాస్ వచ్చి 18.601 అయితే వస్తుంది పర్ మంత్కి. అలాగే టేక్ హోమ్కి వచ్చి మీకు 16,368 అయితే పర్ మంత్కి అయితే ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే అటెండెన్స్ బోనస్ మీకు 1000 రూపీస్ మీకు అడిషనల్గా యాడ్ అవుతుంది పర్ మంత్కి. అలాగే మీకు ఫ్రీ ఫుడ్, అలాగే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ ఇంక మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ చూస్తే ESI and PF coverage ఉంటుంది. అలాగే insurance for self and family 3 lakhs వరకు అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్రీ మీల్స్, అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు కంపెనీ. క్వాలిఫికేషన్ వచ్చి నెక్స్ట్ ఐటీఐలో 2 ఇయర్స్ కోర్స్ ఉండాలి. Electrical, mechanical, fitter, plumber, turner, machinist, etcetera etcetera కావాల్సి ఉంది. డిప్లొమాలకు వచ్చి 3 ఇయర్స్ కోర్సు మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే mechanical, electrical, ECE, automobile and etcetera etcetera అయితే ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ గమనించుకోండి ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ చూస్తే language requirement must be able to speak Telugu. ఓకేనా? ఏజ్ లిమిట్ వచ్చి 18 to 25 years వరకు ఉండాలి. Interested candidates can walk in directly to the venue on the above dates. ఓకేనా? పైన చెప్పిన డేట్లో అడ్రస్ చెప్పాను కదా, సో ఆ అడ్రస్కి మీరు మార్నింగ్ కొంతమంది 8కి పోవాల్సి ఉంటుంది, కొంతమంది వచ్చి 9 పోవాల్సి అయితే ఉంటుంది. సో వాళ్ళు ఎవరు IT వలన, లేకుంటే డిప్లొమా వలన, లేకుంటే డిగ్రీ వలన, ఇంకేదైనా స్పెషల్ చెప్పానే సో వాళ్ళని కొన్ని తెలుసుకుని అయితే మీరు కంపెనీ పోవడానికి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకొక లాస్ట్ అడ్వైజ్ ఏంటంటే, వెళ్ళే వాళ్ళందరూ ఫార్మల్ డ్రెస్లోనే వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. క్లీన్ షేవ్తో వెళ్ళాలి. అలాగే అమ్మాయిలు అయితే మీకు పంజాబ్ డ్రెస్ వేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మీరు జీన్స్ కానీ, ఓకేనా, పూలు పెట్టుకుని పోవడం కానీ దయచేసి అలాంటి చేయకండి, అక్కడ not allowed, ఓకేనా. So thanks for watching.